వైద్య సిబ్బంది సంతకాలు చేసి విధుల్లో లేకపోవడం చూసిన జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ముగ్గురిని సస్పెండ్ చేయాలని జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీరామ్కు ఆదేశించారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఆరోగ్య అధికారి అబ్దుల్ షకీల్, ఆరోగ్య పర్యవేక్షకులు రమేష్, రాధాకృష్ణలను సస్పెండ్ చేస్తూ జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీరామ్ మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఉత్తర్వులు జారీ చేశారు. వారికి ఈమెయిల్ ద్వారా ఉత్తర్వులు పంపించారు. కౌడిపల్లి ప్రభుత్వ ఆసుపత్రిపై పలు ఫిర్యాదులు వచ్చిన దృష్ట్యా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మంగళవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలో రిజిస్టర్లలో సంతకాలు చేసిన ముగ్గురు వైద్య సిబ్బంది విధుల్లో లేకపోవడం చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హెచ్చరించారు.
లలిత నెంబర్ ఉందిగా ఇక్కడ లలిత మీకు.
నేను ఇప్పుడే
చెప్పు చెప్పు లలిత, చెప్పు లలిత.
పట్టించుకుంటలేరు సార్ వీళ్ళు.
ఒక టేబుల్ ఉంది సార్.
ఇక్కడ చిట్టి వేయమంటే అధికారులు ఇస్తే కూడా రాస్తలేరు. ఆగు అమ్మా అని ఫోన్లో మాట్లాడతారు. ఫోన్ కాల్
వీళ్ళ ఫోన్ రెస్పాన్స్ ఫస్ట్.
జీతాలు వాళ్ళ కోసం మనం పనిచేస్తున్నాం. మనం ఏం వాళ్ళకి ఏదో ఐసాన్ చేస్తలేము. వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి మనకి తినడానికి తిండి వస్తుంది. సో అందరికి కూడా నేను చెప్తా ఉన్నా, మీ మీ వైఖరి మార్చుకోకుంటే మాత్రం ఇప్పుడు ముగ్గురిని సస్పెండ్ చేస్తాను నేను, అందరినీ తీసేస్తాను. వాళ్ళు ప్రైవేట్లో వెళ్ళలేక వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి మనకి జాబ్ ఉంది, మనకి జీతాలు వస్తున్నాయి, మనము మూడు పూటలు తినగలుగుతున్నాం. వాళ్ళు ఎప్పుడైతే మన దగ్గరికి రావడం బంద్ చేస్తారో అప్పుడు మనకి జాబులు ఉండవు, కలెక్టర్ అవసరం లేదు, మెడికల్ ఆఫీసర్ అవసరం లేదు, స్టాఫ్ నర్స్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, ఈ బిల్డింగే అవసరం లేదు. నేను అందరికీ చెప్తున్నా సీరియస్గా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, వాళ్ళు ఏదో మనకు వచ్చి ఫేవర్ ఏం చేస్తలేరు. వాళ్ళు వస్తున్నారు కాబట్టి మనకు జీతాలు వస్తున్నాయి, మనం బతుకుతున్నాం. వాళ్ళని మీరు మిస్ట్రీట్గా చేసినారంటే మాత్రం నేను అసలు ఒప్పుకోను. తర్వాత ఇట్లనే కంటిన్యూ అయింది, వాళ్ళకి నిలబెట్టి ఇంజక్షన్లు ఇవ్వడము, బయట ప్రైవేట్ వాటికి టెస్టులు చేసుకుంటా పెట్టడము, చూడడం సరిగా చూడకుండా పోవడము, ఇవన్నీ చేసినారంటే మాత్రం ఎవరిని కూడా నేను అసలు ఉపేక్షించను. ఇది క్లియర్గా లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను వేరే దగ్గర పోతే కూడా ఒక ముగ్గురిని సస్పెండ్ చేసినాను, మెడికల్ ఆఫీసర్ని, మళ్ళీ పారామెడికల్ స్టాఫ్ని. సేమ్ అదే ఇప్పుడు ఇక్కడ ముగ్గురు అయినారు. ఇంకా నెక్స్ట్ ఎవరైతే ఉంటారో అందరినీ కూడా తీస్తాను. కౌడిపల్లి సిహెచ్సికి ఈరోజు విజిట్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే కొద్దిగా కంప్లైంట్స్ బాగా పబ్లిక్ నుంచి రావడం వల్ల కొద్దిగా ఒకసారి విజిట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే కొద్దిగా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొద్దిగా ప్రాబ్లమ్స్ అంతా కూడా నోట్ చేసుకున్నాం. సో ఆల్రెడీ మార్నింగ్ కూడా ఒక సీనియర్ లెవెల్ డాక్టర్ని ఇన్స్పెక్షన్ చేయమని పంపించినాము. సో ఆయన కూడా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇప్పుడు తీసుకొని వస్తూ ఉన్నారు. ఈవినింగ్ మళ్ళీ మెడికల్ ఆఫీసర్ని కూడా ఒకసారి టోటల్ డీటెయిల్స్ తీసుకొని స్టాఫ్ పొజిషన్, మళ్ళీ వాళ్ళు ఇస్తున్న ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా తీసుకొని రమ్మని చెప్పినాను. సో ఇక్కడ వచ్చిన పబ్లిక్ కూడా కొన్ని కంప్లైంట్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో వాటన్నిటిని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఈవినింగ్ ఏ విధంగా మనం రెక్టిఫై చేస్తాము. సో పబ్లిక్కి అంటే ప్రభుత్వం ఉద్దేశం కూడా ఏంటంటే పబ్లిక్కి బెటర్ సర్వీసెస్, మంచి సర్వీసెస్ పబ్లిక్.
వాళ్ళు ఇట్లా వస్తారు, ఇట్లా పోతారు అంతే. వాళ్ళ టైమింగ్స్ లేదు, ఏలో అసలు పర్యవేక్షణ చేస్తారు, ఇట్లా వస్తున్నారు. వాళ్ళ దగ్గర ఎవరు లేరు. ఏమన్నా వీళ్ళు పిహెచ్సి వాళ్ళే కొద్దిగా కన్విన్స్ చేసుకుంటూ చేస్తున్నారు సార్ డాక్టర్స్ వీళ్ళే.
అవన్నీ ప్రాబ్లమ్స్ ఒకసారి ఈవినింగ్ డిస్కస్ చేస్తాం. ఓకే, thank you. ఇవ్వగలుగుతాం అనేసి చూడమనేసి మనకు ఆదేశాలు కూడా ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు పబ్లిక్ అయితే కొద్దిగా డిస్సాటిస్ఫైడ్ కనిపిస్తూ ఉన్నారు. సో ఒక 1 వీక్ వాళ్ళకి అందరు కూడా పబ్లిక్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక 1 వీక్ మీరు టోటల్గా అంటే ఇక్కడ సిహెచ్సి ఫంక్షనింగ్ అంతా కూడా పిహెచ్సి లాగానే ఇంకా జరుగుతుంది, సిహెచ్సి లాగా ఫుల్ ఫ్లెజ్గా లేదు. సో అది ఒక 1 వీక్లో అవన్నీ కూడా రెక్టిఫై చేయడానికి కూడా పబ్లిక్కి చెప్పడం జరిగింది. సో 1 వీక్ తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నేను వస్తాను. సో అవన్నీ కూడా రెక్టిఫై అయినాయా లేవో, ఏవైతే ప్రాబ్లమ్స్ నోటీస్ చేసినామో అవన్నీ రెక్టిఫై అయినాయా లేదో కూడా ఒకసారి చూస్తాము. చూసి దాని ప్రకారంగా ఇప్పుడైతే ఇమీడియట్గా ఈరోజు ఈవినింగ్ ఏమేమి యాక్షన్ తీసుకోవాలో తీసుకొని ఆ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా 1 వీక్లో అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం.
అంటే ఈరోజు విజిట్ చేసిన వాళ్ళు మీకేమన్నా వెలుగులోకి వచ్చినాయా సార్? మీరు చూసారు కదా జనరల్గా.
అంటే ఒక ఇద్దరు ముగ్గురు స్టాఫ్ వాళ్ళు వితౌట్ పర్మిషన్, వాళ్ళు అంటే ఓరల్ పర్మిషన్ తీసుకున్నారు, రిటర్న్ పర్మిషన్ తీసుకోలేదు. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను ఇమీడియట్గా. సో వేరే వాళ్ళందరూ ఉన్నా కానీ కూడా కొద్దిగా ఇంకా ఎఫిషియెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా తగ్గట్టుగా మా ఈవినింగ్ ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.